Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా రెసిపీ వచ్చేసి chintakayapachadi. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వాళ్ళైతే గిన సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేయండి. అలాగే గంట బెల్ మీద యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లోని వీడియోస్ అయితే మీకు డైలీ అప్లోడ్ అవుతాయి.
చింతొక్కు ఏ విధంగా తయారు చేయాలంటే, పచ్చి చింతకాయలు ఉంటాయి కదా, ఆ పచ్చి చింతకాయలు కల్లుప్పు పసుపు రోట్లో వేసి బాగా దంచి పెట్టుకొని మనం ఒక సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టుకుంటే ఒక 1 ఇయర్ వరకు పాడవకుండా ఉంటుందండి. ఇంకా ఎక్కువ రోజులు కూడా మనకి నిల్వ చేసుకోవచ్చు. ఇందులో నేనైతే 3 టేబుల్ స్పూన్ వరకు అయితే సైడ్ కప్లోకి అయితే తీసుకుంటున్నానండి. మనం చింతొక్కుని మంగళవారం శుక్రవారం పూట్ల మాత్రం తీసుకోకండి. ఒకవేళ మీకు కావాలంటే ముందు రోజే కొంచెం పక్కన తీసి పెట్టుకోండి. ఎందుకంటే మనం చింతొక్కుని లక్ష్మీదేవులా ప్రార్థిస్తాం కాబట్టి. ఇప్పుడు మనం chintakayapachadi ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక పిడికెడు వేరుశనగ విత్తనాలు అయితే నేను వేసుకున్నాను. ఇలా వేరుశనగ విత్తనాల్ని బాగా వేపుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు నేనైతే ఒక 20 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, రుచికి తగినంత. ఈ విధంగా పచ్చిమిరపకాయలు కూడా మనం బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు నేను మీకు ఒక చిట్కా చెప్తాను. మనం వేరుశనగ విత్తనాలను వేయించుకున్న తర్వాత దాని మీద పొట్టు తీయడానికి చాలా కష్టపడుతుంటాం కదండి. ఇలా నేను చూపించినట్లు మీరు ట్రై చేస్తే చాలా ఈజీగా మనం దాని మీద పొట్టు అయితే తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న వేరుశనగ పల్లీలు వేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే వెల్లుల్లి వేసుకున్నాను. వీటన్నిటిని మనం కచ్చాపచ్చాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న chintakayapachadi కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇప్పుడు తాలింపు అయితే పెడుతున్నాను. ప్యాన్లో నేను 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే అందులోకి జీలకర్ర, ఆవాలు, అలాగే 3 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని తాలింపుని అయితే వేయించుకున్నాను. ఇలాగా బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదండి చింతొక్కుని, ఆ చింతొక్కుని వేసుకొని మనం తాలింపులో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ వీడియోలు చూస్తాం కదా, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆనియన్ అయితే గిన సన్నగా కట్ చేసుకుని లాస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఉప్పు యాడ్ చేసుకోలేదు, ఎందుకంటే ముందు నిల్వ పచ్చడిలోకి ఉప్పు వేసుకున్నాను కాబట్టి. ఒకవేళ మీకు ఉప్పు తక్కువ అనిపిస్తే లాస్ట్లో టేస్ట్ చేసి అప్పుడు వేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకునే చింతొక్కు రెడీ. ఇదైతే రాయలసీమలో ప్రతి ఇంట్లో అయితే కంపల్సరీ ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా chintakayapachadi తిన్నారా? అలాగే తింటే గిన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా వేడి వేడి అన్నంలో చింతొక్కు ఎక్కువ వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది టేస్టు.
ఆహా, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.